నెల్లూరు సిటీ నియోజకవర్గం హరినాథపురం పరిసర ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి నారాయణ నెల్లూరు నగరంలో ఎక్కడ పడితే అక్కడ ఫ్లక్సీలు కడుతున్నారని రేపటి నుండి నెల్లూరు నగరంలో ఎక్కడ పడితే అక్కడ ఫ్లక్సీలు కట్టేందుకు వీలు లేదని తాము కేటాయించిన ప్రాంతాల్లోనే ఫ్లక్సీలు కట్టుకోవాలని మంత్రి నారాయణ అన్నారు హరినాథపురం సెంటర్ లో ఇంటింటికి వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు మంత్రి నారాయణ రద్దీని తగ్గించడం కోసంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ సర్వేపల్లి కణాల మీద ఒక ఐదు బ్రిడ్జ్లు కట్టాలని ఒక రెండు బ్రిడ్జ్లో మూడు బ్రిడ్జ్లో శాంక్షన్ చేసాం అప్పుడు దీనికి బ్రిడ్జ్ అనేది అయితే ఈ రౌండ్ బ్రిడ్జి అంటారు రౌండ్ కాలువ దానికి సంబంధించి యాక్చువల్గా శాంక్షన్ చేశాము దాంట్లో ఇంకా కొన్ని వర్క్లు అంటే జాయినింగ్ కట్టాలి ఇప్పుడే ఇప్పుడేమో అధికారీ ఇమీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ చేసి కంప్లీట్ చేయడం తర్వాత ఈ సర్యపల్లి కాలు యొక్క అలెక్స్ చే వాళ్ళందరూ రెండు వర్షాలు రెండు మూడు వర్షాలు ఉన్నాయి ఒక రెండున్నాయి మూడు ఉన్నాయి వాటి మధ్య ఒక కాలం ఉంది అప్పుడు వస్తే అది ఇరిగేషన్ కెనాలి అది యాక్చువల్ ఇరిగేషన్ కెనాలే ఇప్పుడు దాని మీద ఇరిగేషన్ లేదు అయితే దానివల్ల అది కంప్లీట్గా సెల్ట్ తయారైపోయి భయంకరమైన వాసన ఎలక్షన్ అప్పుడు చెప్పాను దాన్ని కంప్లీట్ చేస్తాను జోళాక్షలు అది కూడా చూడటానికి ఈ డివిజన్లో ఉన్న మా పార్టీ వాళ్ళతో అధికారుల చూడటం జరిగింది అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయండి దాన్ని శాంక్షన్ చేస్తాం ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయండి ఎందుకంటే అటువంటి వంటి వల్లనే రోగాలు వచ్చేది డయారియా కావచ్చు లేదా అనేకమైన వ్యాధులు వచ్చేది కారణం ఏంటంటే అటువంటి క్షణాలుస్ ఉండబట్టి అటువంటి ఓట్లన్నింటి చేయాలి అయితే ఈరోజు ఖజానా ఖాళీ ఖజానాలు అంటే అన్ని విధాల ప్రభుత్వాలు గంటలు పడుతుంది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి చిన్న ఇరవై ఏడు వేలు కోట్లు ఉన్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం పదివేలు కోట్లు పెడితే కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని రెండు వేల ఒకటి నుంచి మర్చిపోయి ప్రభుత్వం ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలి ఆ విధంగా ఖజానైంది అయితే మా ముఖ్యమంత్రి గారు వాటి టేకప్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలన్నారు ఖచ్చితంగా ఏదైతే అమృత టూ పాయింట్ జీరో ఉందో అమృత వన్ పాయింట్ జీరో పూర్తి కావచ్చునే కావచ్చు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కావచ్చు ఏఈవి కావచ్చు స్వచ్ఛాంధ్ర కావచ్చు గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు వీటన్నింటిలో మనీ ఉచితగా ఫైనాన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం కొద్దిగా విసులు ఉన్నా కానీ మిగతా కూడా అన్నిలో ట్రైన్ చేసి ట్రీనింగ్ వాటర్ కంప్లీట్ చేయాలి మిగతా కొన్ని మున్సిపాలిటీస్ ఎస్టేషన్స్ కూడా చేయడం వాటి అన్నిటినీ కంప్లీట్ చేయడం జరుగుతుంది అయితే అందరికీ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్కి టౌన్ ప్లానింగ్లో జరగద్దు మీరు ఏదైతే కట్టుకోవాలంటుకుంటారో వాటికి పర్మిషన్ సులువుతరం చేస్తున్నాం ఇంకా సులువుతరం చేస్తున్నాం లేవట్ కూడా పర్మిషన్ సులువుతరం చేస్తున్నాం దానికి అనేక రాష్ట్రాలకి టీవీలు పంపించిన ప్రభుత్వానికి తెలుగు స్టడీ చేసుకురామని ఈ నెలాఖరు లోపల రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం సబ్మిట్ చేస్తే వాటి అన్నిటి ముఖ్యమంత్రి గారు చూపించి వారి పర్మిషన్ తీసుకొని లిబరేజ్ చేస్తాం అయితే ఏదైతే పర్మిషన్ ఇస్తారో దాని వరకే కట్టండి ఇర్రెగ్యులర్గా కట్టడం వల్లనే ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేది మనకు ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే ఇర్రెగ్యులర్గా కట్టడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అందులో నేను అందరినీ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో చెప్తున్నాను నెల్లూరులో చెప్తున్నాను అది వాళ్ళే ఎమ్మెల్యే గారితో మాట్లాడారు మా నెల్లూరులో ఫ్లెక్సీలు కూడా పెట్టకుండా ఆర్డర్ ఏమన్నారు ఆయన కూడా చెప్తున్నారు ఎందుకంటే ఫ్లెక్సీలు జనరల్గా ఏంటంటే ఫ్లెక్సీలు ఉంటే సిటీకి అందం రాదు కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి కొన్ని ప్లేసుల్లో పెట్టుకునే ఏర్పాటు చేస్తాం ఆ ప్లేసుల్లోనే పెట్టండి నెల్లూరులో ఉన్న రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు మరి ఏ పార్టీ అయినా వాళ్ళందరికీ నేను విన్నపం చేసేది రేపు నుంచి ఫ్లెక్సీలు పెట్టద్దు కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి చెప్తాం అక్కడ మాత్రం పెట్టుకోండి సిటీ అందరం రావాలంటే స్మార్ట్ సిటీ కావాలంటే దాంట్లో ఇదొక పార్టీ డెవలప్డ్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్న ఫ్లెక్సీలు ఇవాళ కనుక్కున్నాను చెన్నైలో కూడా యాక్చువల్గా అడిగిన జీవో కూడా ఉందంట ఇవాళ మన సబ్ కల ఆ జీవో జీవోతున్నా స్టడీ చేయమన్నా నేనందరూ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ఫ్లెక్సీలు అక్కడ పెట్టి అందరం సెంట్రల్ డివైడర్లు అయితే తీసుకు నేను చెప్పాను ఆల్రెడీ రాష్ట్రంలో అన్ని సెంట్రల్ డివైడర్లో చక్కటి గ్రీనరీ డెవలప్ చేస్తాను రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో అయితే నేను నెల్లూరు వచ్చినప్పుడల్లా ఆ గ్రీన్ యాక్చువల్గా అది ట్రిమ్మింగ్ చేసేవాడి అసలు గత ఐదు సంవత్సరాలు అసలు ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ మినింగ్ ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ డివైడ్లో గ్రీన్ లేదు ఇవాళే మున్సిపాలిటీలో ఆ గ్రీన్ గ్రీనరీ డెవలప్ చేసే అధికారుల నుంచి యాక్చువల్గా ఇవాళ చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను నేను నెక్స్ట్ వీక్ వచ్చాకే మొత్తం ఆల్ సెంట్రల్ డివైడర్స్ మొత్తం చక్కగా గ్రీనరీ ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసి ఎస్టిమేషన్ చేయండి దాన్ని శాంక్షన్ చేస్తామని ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది రాష్ట్ర ప్రజలకు కూడా అన్ని వన్ బై వన్ చేస్తాం ఇవన్నీ ట్రాక్ లాకి రావాలంటే వన్ ఇయర్ నుంచి లీజ్ పడుతుంది ఎందుకంటే థ్యాంక్ యూ పాలసీగా తీసుకొస్తాం అయితే ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి పాలసీ తీసుకురావాలి అయితే నెల్లూరులో ఫస్ట్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూడా డిమాండ్ అక్చువల్గా ఒప్పుకున్నారు నెల్లూరు కార్పొరేట్